Pitapuram assembly seat ఇప్పుడు ఏపీలోనే హీటెక్కిస్తోంది. రాజకీయాల మీద ఆసక్తి ఉన్నవారు ఎవరు కలిసినా కూడా ఇదే చర్చగా ఉంది. పవన్ కళ్యాణ్ అక్కడ గెలుస్తారా అన్నది కూడా అందరిలోనూ ఆసక్తికరంగా మారింది. నిజానికి పవన్ విషయంలో ఈ సందేహాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఆయన 2019 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అది కూడా రెండు నియోజకవర్గాల్లో. మరి ఇప్పుడు కూడా ఆయన చివరి నిమిషంలో పిఠాపురంలో పోటీకి దిగుతున్నారు. పవన్ అందరికీ అందుబాటులో ఉండరు అన్న విమర్శను వైసీపీ చేస్తోంది. ఆయన ఉండేది హైదరాబాద్ అని ఆయన గెలిచినా ఎవరికీ దొరకరు అంటోంది. ఆయన సామాజిక వర్గానికి చెందిన వంకా గీతను ఎన్నుకుంటే ఖచ్చితంగా ఆమె ప్రజలలోనే ఉంటారు అని చెబుతోంది. ఇదిలా ఉంటే పవన్ తన pitapuram పర్యటనలో పదే పదే వైసీపీ మీద విమర్శలు చేశారు. ఒక్క పవన్ కోసం ఇంతలా అంతా కలిసి రావాలా అని ఆయన ప్రశ్నించారు. తాను అసెంబ్లీకి రాకూడదా, ఎందుకు ఇంతలా ఫోకస్ పెట్టారు అని వైసీపీ నేతలను ప్రశ్నించారు. మండలానికి పదుల సంఖ్యలో నాయకులు సిద్ధం అయ్యారని, వారంతా కలిసి తనను ఓడించాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు. అంతేకాదు, కాకినాడ పోర్టు వద్ద నగదుతో కంటైనర్ని కూడా ఉంచారని ఆయన అంటున్నారు. ఇవన్నీ రాజకీయ విమర్శలుగా ఉండొచ్చు, కానీ కాపు, బలిజ, తెలగ జేఏసీ లీడర్ దాసరి రాము అయితే ఇవే ఆరోపణలు చేస్తున్నారు. పవన్ ని అసెంబ్లీకి వెళ్లనీయకుండా అతిపెద్ద కుట్ర సాగుతోందని ఆయన అంటున్నారు. పవన్ ని ఓడించేందుకు 600 కోట్ల రూపాయలను ఒక్క పిఠాపురానికి తరలించారు అని ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రతి ఇంటికి 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా పంచడానికి చూస్తున్నారు అని ఆయన మరొక విమర్శ చేశారు. మండలానికి బిగ్ షాట్స్ అంతా దిగిపోయి అప్పుడే పోల్ మేనేజ్మెంట్ ని స్టార్ట్ చేశారని ఆయన అంటున్నారు. డబ్బులు తీసుకుని పవన్ ని ఓడించవద్దు అంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు పవన్ కానీ దాసరి రాము కానీ చేస్తున్నారే తప్ప ఈసీకి ఎందుకు ఫిర్యాదు చేయడం లేదు అన్న చర్చ సాగుతోంది. అంతేకాదు, తన మీద భౌతిక దాడులు చేయడానికి వైసీపీ నేతలు కిరాయి మూకలను రంగంలోకి దింపుతున్నారని పవన్ ఆరోపించారు. సన్నని బ్లేడ్లతో తనను కోసేయాలని చూస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారు. ఇవే నిజం అయినప్పుడు ఈయన ఈసీకి కదా ఫిర్యాదు చేయాల్సింది అని అంటున్నారు. ఇప్పుడు ఎన్నికల కోడ్ అమలులో ఉంది. ప్రభుత్వంతో చెబితే యాక్షన్ తీసుకోదు అన్నది ఏమీ లేదు. ఈసీకి ఫిర్యాదు చేస్తే ఆరోపణలా లేక అవి నిజాలా అన్నది నిగ్గు తేలుస్తారు కదా అని అంటున్నారు. వ్యవస్థలను ఉపయోగించుకుని వైసీపీని కట్టడి చేయవచ్చు కదా అని సూచనలు వస్తున్నాయి. అవేమీ చేయకుండా కేవలం ఆరోపణలు చేయటం వల్ల ఉపయోగం ఏంటి అని అంటున్నారు. అయితే దీని మీద వైసీపీ నుంచి కౌంటర్ వస్తోంది. ప్రచారం చేయడానికి నేతలు అన్ని పార్టీల నుంచి వస్తారని vanga geetha అంటున్నారు. రేపటి రోజున కూటమి నేతలు పవన్ కోసం పనిచేయరా అని ఆమె ప్రశ్నిస్తున్నారు. లక్షల రూపాయలు ఒక్కో కుటుంబానికి పంచుతారు అని చెప్పడం ఓటర్లను అవమానించడమే అని గీత అంటున్నారు. ఇక కిరాయి మూకలు బ్లేడుతో దాడులు అన్నదాన్ని కూడా వైసీపీ నేతలు ఖండిస్తున్నారు. ఇవన్నీ సానుభూతి కోసం ఇస్తున్న స్టేట్మెంట్స్ అంటున్నారు. 2019 ఎన్నికల ముందు కూడా ఇలాగే సంచలన ప్రకటనలు, ఆరోపణలు చేశారని వారు గుర్తు చేస్తున్నారు. మొత్తం మీద చూస్తే పిఠాపురంలో ఏదో జరుగుతోంది అని కానీ ఒక బలమైన సామాజిక వర్గం నేతలు కానీ అంటున్న దాంట్లో ఎంత మేర నిజం ఉన్నది అనేది ఈసీ కూడా పరిశీలించాలని అంటున్నారు. ఎక్కడ ఎన్నిక అయినా సాఫీగా జరగాల్సిందే అంటున్నారు. ఎన్నికల్లో అక్రమాలు లేకుండా చూడాల్సిందే అంటున్నారు.